హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి గోరుచిక్కుడు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి సూపర్ టేస్ట్ అండి. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కన్ఫామ్గా మీకే తెలుస్తుంది కర్రీస్ అన్నీ ఎలా ఉంటున్నాయి ఏంటనేది. చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని టైంలో వెజ్ కర్రీస్ చేసుకుంటే మంచి ఎలా అనిపిస్తుందో అలా ఉంటుందండి ఈ కర్రీ అనేది. చక్కగా ఫంక్షన్లో మనకి పెడతారు కదండి, అంత అలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ధనియాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నవి ఒక కప్పులోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ కడాయి పెట్టి పల్లీలు, ఇవి ఓ 2 స్పూన్లు ఉంటాయండి, కొంచెం తీసుకోండి పల్లీలు. మంచిగా ఫ్రై చేసుకోండి వీటిని కూడా. వీటిని కూడా వేగినాక పక్కన పెట్టుకోండి తీసి. నెక్స్ట్ అదే కడాయిలో చిన్న కొబ్బరి ముక్క ఫ్రై చేసుకోండి. టేస్ట్ అంతా ఈ కొబ్బరిలోనే ఉందండి, చాలా టేస్ట్ ఉంటుందండి కొబ్బరి వేయడం వల్ల. ఇవి ఫ్రై అయిపోయండి, తీసి పక్కన పెట్టుకోండి. వెల్లుల్లి ఒక 5-6 రెబ్బలు. నెక్స్ట్ వేయించిన పల్లీలు, ధనియాలు, కొబ్బరికాయ వేసుకొని పసుపు యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలండి. వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ కర్రీకి మసాలా అదేనండి మనకి. కుక్కర్ పెట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ కొంచెం కలర్ మారినంత వరకు వేయించుకొని అందులో పోపులు యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఒక టమాటా యాడ్ చేసుకోండి, మీడియం సైజ్ది. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందామండి టమాటాను కూడా. చూడండి, ఫ్రై అయింది. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసుకున్న గోరుచిక్కుడు యాడ్ చేస్తున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, ఎందుకంటే కర్రీ ఎలా అంటే కొంచెం పెద్ద సైజే తీసుకోవాలండి. నేను చూపించినంత సైజులో కట్ చేసుకుని పెట్టుకోండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిన్న టైంలో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ, చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించినాక కుక్కర్ మూత తీయాలండి. తీసి చూస్తే మనకు కూర అయితే కొంచెం ఉడికి ఉంటుందండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఉడికితే ఎలా మనకి కూర కనిపిస్తుందో అలా కనిపిస్తుందండి. ఇప్పుడు మనము మిక్సీలో పట్టి వేసుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా అయితే చాలా టేస్ట్ తెస్తుందండి ఈ కర్రీ అయితే. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మసాలా అంతా కలిసిపోయేటట్లు కలుపుకోండి మంచిగా. కొంచెం మసాలా అనేది ఫ్రై అవ్వాలండి. చూడండి, నేను చూపించే విధంగా చాలా మంచి కలిసిపోయిందండి కూరలో మసాలా అనేది. ఇప్పుడు మనకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మన కూరకి ఎన్ని వాటర్ కావాలో అలా యాడ్ చేసుకోండి. మీరు మంచి గ్రేవీతో కావాలన్నా మీకు నచ్చినట్లు మీరు యాడ్ చేసుకోండి. నేనైతే గ్రేవీతోనే దింపుతున్నానండి. నాకు గ్రేవీకి సరిపడా తగ్గట్టుగా నేను యాడ్ చేశానండి వాటర్. ఇప్పుడు 3 విజిల్స్ పెట్టాలండి. నేను కుక్కర్ మూత పెడుతున్నాను చూడండి. 3 విజిల్స్ పెడితే చాలండి, చాలా బాగా ఉడిపోద్దండి. ప్రెజర్ తీసి చూపిస్తున్నానండి నేను. ఇంకొంచెం వాటర్ ఉంది కదండి కర్రీలో అనేది. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ స్టిక్చర్ వచ్చినంత వరకు ఉడకపెట్టుకుందామండి. ఓకే అండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. చాలా మెత్తగా చాలా టేస్టీ అండి, చాలా చాలా టేస్టీ అండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Thank you for watching.